జై జగన్! జై జగన్! ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు. కూటమి ప్రభుత్వ వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి. ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు. కూటమి ప్రభుత్వ వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి.
జై జగన్! జై జగన్!
మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ శ్రీనివాస నాయుడు గారి ఆధ్వర్యంలో మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు పరిశీలకులైనటువంటి భావిస్తూ ఈ నిరసన ర్యాలీని తెలియజేస్తా ఉన్నామండి. అదేవిధంగా ఈ యొక్క
నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని బోదరగొట్టిన గత ప్రభుత్వం ఈ రోజు నీకేమీ లేదు, నీకేమీ లేదు, నీకేమీ లేదు, అందరికీ వెన్నుపోటు, అందరికీ వెన్నుపోటు, వెన్నుపోటు,
నీకు వెన్నుపోటు, నీకు వెన్నుపోటు, నీకు వెన్నుపోటు అన్నావా బాబు? ఆ రోజు నీకు 15, నీకు 15 అంటే అందరికీ 15 సార్లు వెన్నుపోటు పొడిచిన ఓ బాబు, బాబు చూడితే అంటే.
ముందుగా ఈరోజు ఇక్కడ పాల్గొన్న ysrcp party నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. పెద్ద ఎత్తున అందరూ కూడా ఏదైతే ఈ వెన్నుపోటు దినం ప్రకటించడం జరిగిందో, ఈరోజు ఏదైతే టీడీపీ కూటమి ప్రభుత్వం పరిపాలన ఈ ఒక సంవత్సరం మనం చూడటం జరిగింది. మరి జగన్ గారు ఎప్పుడూ చెప్తా ఉండేవారు మాకు, అన్నా మీరు కూడా హామీలు ఇవ్వండి, ఎలక్షన్లో మనకి ఓట్ల కోసం కొద్ది అదనంగా హామీలు ఇస్తే మనకి ఓట్లు అధికంగా వచ్చే అవకాశం ఉంది కదా, మీరు కూడా అధికంగా హామీలు ఇవ్వండి అని చెప్పడం జరిగేది. మేము ఆయన ఒకటే చెప్పేవారు జగన్ గారు, మనం ఏవైతే జరుగుతాయో, మనం ఏవైతే చేయగలమో, మనం ఏదైతే ప్రజలకు అందించగలమో అవి మాత్రమే హామీల కింద మనం చెప్పాలి. కానీ మనం తప్పుడు హామీలు, అబద్ధాలు, అవాస్తవాలు ఎప్పుడు కూడా చెప్పకూడదని ఆయన మాకు అనేక సార్లు చెప్పడం జరిగేది. అది 2014లో చెప్పారు, 2019లో అదే చెప్పారు జగన్ గారు, 2024లో కూడా జగన్ గారు అదే మాట మీద నిలబడ్డారు.
మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బట్టి జగన్ గారు మన విద్యార్థులకి, పిల్లలకి, మహిళలకి, రైతులకి, నిరుద్యోగులకి, చిన్న వ్యాపారస్తులకి అందరికీ కూడా న్యాయం జరిగేటట్టు, ఉపయోగపడేటట్టు, వారందరికీ కూడా ఆర్థిక సహాయం జరిగేటట్టు అనేక పథకాలు మనం ఇవ్వటం జరిగింది గత 5 సంవత్సరాల్లో. అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాలకు కూడా మనం ఏమి చేయగలమో అవన్నీ కూడా ప్రకటించడం జరిగింది. అయితే మరి దీనికి విరుద్ధంగా భిన్నంగా వాళ్ళు టీడీపీ వారు ఆ రోజు కూటమి ప్రభుత్వం, మీరు చూడండి గతంలోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే అన్ని వీడియోలు ఉంటాయి. ఎన్ని హామీలు ఇచ్చారో చూడండి. కేవలం సూపర్ 6 అనే కాదు, సూపర్ 6తో పాటు దాదాపు 143 వాగ్దానాలు ఇవ్వటం జరిగింది. అనేక వాగ్దానాలు ఇవ్వటం జరిగింది. కరెంటు ఛార్జీలు పెంచమన్నారు. ఈరోజు చూడండి, కరెంటు దాదాపు ప్రతి ఒక్కరికి కూడా బిల్లు డబల్ అయిపోవటం జరిగింది. నిత్య అవసరాలు రేట్లు పెరగవన్నారు. ఈరోజు డీజిల్ పెట్రోల్ ఖరీదులు చూడండి. ఈరోజు చెప్తున్నారు జిఎస్టీ అని. మరి ఆ రోజు మనం చెప్పింది కూడా అదే కదా. ఈరోజు చూడండి, ప్రతి ఒక్కరికి ఆ రోజు ప్రతి పిల్లవాడికి ఇంటింటికి వచ్చి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున అందిస్తా ఉన్నారు. పాపం పిల్లలు, పసిపిల్లలు నిజంగా నమ్మారు. నమ్మి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది, మనకి ఇంకా కూడా వస్తాయి కదా డబ్బులని. మరి ఈరోజు చూడండి నిలువుగా ఎంత మోసం జరిగిందో. గత సంవత్సరం పాటు ఎవరికి ఒక రూపాయి కూడా అందజేయలేదు. ఒక సంవత్సరం అయిపోయింది, రెండో అకాడమిక్ సంవత్సరం వచ్చింది. అంటే దాదాపు 2 సంవత్సరాలు ఈరోజు అమ్మఒడి ఏదైతే ఉండేదో ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమానికి బకాయిలు ఉన్నాయి. అంటే ఇద్దరు పిల్లలున్నా సంవత్సరానికి 30,000, అంటే గత ప్రభుత్వంలో 30,000, గత ఏడాదిలో 30,000, అదేవిధంగా ఇప్పుడు రాబోయే సంవత్సరానికి 30,000, 60,000 వెంటనే చెల్లించాలి. ఈ బాకీ అంతా కూడా వెంటనే పిల్లలకి చెల్లించాలి. వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు భరోసా గురించి మాట్లాడదాం. గతంలో కేంద్ర ప్రభుత్వం 6,000తో పాటు మనం ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చాం మనం, 5 సంవత్సరాలు ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు చెప్పారు 20,000తో కాదు 26,000 ఇస్తాం, 6,000కి అదనంగా 20,000 ఇస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఏమైంది? ఆ 26,000 ఒక సీజన్కి, లాస్ట్ ఖరీఫ్ సీజన్కి ఇవ్వలేదు, గత ఖరీఫ్ సీజన్లో ఇవ్వలేదు. మరి ఇప్పుడు వచ్చే ఖరీఫ్ సీజన్కి కూడా ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా అందచేయలేదు. అంటే దాదాపు 20,000 20,000 ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఉందో 40,000 రూపాయలు ఈరోజు ప్రతి రైతుకు బాకీ ఉన్నారు, వెంటనే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు నిరుద్యోగ వృత్తి ప్రతి ఒక్కరికి 3,000 నెలకి 3,000 చొప్పున ఇస్తా అన్నారు, దాని ఊసే లేదు. అదేవిధంగా సూపర్ 6లో ఫ్రీ బస్ అన్నారు మహిళలకి, ఎక్కడ బస్సులు వెళ్తానే ఉన్నాయి. బస్సులో పొరపాటున ఎక్కి ఎవరన్నా మహిళలను అడిగితే అడగండి, తాడేపల్లి ఆఫీస్కి ఫోన్ చేసి అడగండి అని డ్రైవర్లు కండక్టర్లు చెప్పడం జరుగుతుంది తప్ప ఎక్కడ ఊసే లేదు. ఒక సంవత్సరం అదే విధంగా గడిచిపోయింది.
మరి అదేవిధంగా కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఫీజు రీఎంబర్స్మెంట్ దాదాపు ప్రతి సంవత్సరం 3,600 కోట్ల రూపాయలు జగన్ గారి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగేది. ఈరోజు అవన్నీ కూడా బకాయిలు ఉన్నాయి. ఈ విధంగా సూపర్ 6లో ఏది అమలు చేశారో చెప్పమంటున్నాం. ఆఖరికి పెన్షన్లు ఏదో చెప్పుకుంటున్నారు, పెన్షన్ కొంత పెంచి ఇచ్చామని, కానీ చేయటం ఏం జరుగుతుంది? ఈరోజు దాదాపు గతంలో జగన్ గారు ఆ ఎలక్షన్ నాటికి, ఎలక్షన్ రోజుకి మనం 66 లక్షల పైగా మనం పెన్షన్లు ఇచ్చేవాళ్ళం. ఈరోజు కేవలం దాదాపు 62 లక్షలు మాత్రం పెన్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే 4 లక్షల మందికి పెన్షన్ తీసేయటం జరిగింది. ఇవన్నీ వాస్తవాలు. ప్రతి గ్రామంలో కనుక్కోండి, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి వార్డులో కనుక్కోండి, గతంలో ఎన్ని పెన్షన్లు ఇచ్చేవారో ఇప్పుడు ఎన్ని పెన్షన్లు ఇస్తున్నారు. ఈ విధంగా ప్రతి విషయంలో ప్రజల్ని మోసం చేయటం, ప్రజలకి వెన్నుపోటు ఏదైతే పొడుస్తూ ఉన్నారో ఈరోజు ఆ సందర్భంగా ఈరోజు వెన్నుపోటు దినం మేము చేయటం జరుగుతూ ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, వెంటనే సూపర్ 6 ఏదైతే మీరు పథకాలు చెప్పారో ఆ పథకాలన్నీ అమలు చేయండి. ఇదే కాకుండా అనేక పథకాలు మీరు చెప్పడం చేయకపోతే, ఆఖరికి వాలంటీర్ వ్యవస్థ, మేము చక్కటి వాలంటీర్ వ్యవస్థ ప్రజలకి సేవ చేయటానికి వాలంటీర్లు ప్రజలకి ఏదైతే అందుబాటులో ఉండి పబ్లిక్ సర్వీస్ కోసం ప్రజలకి అందుబాటులో ప్రతి ఒక్క విషయం వారికి అందుబాటులో తీసుకురావడం కోసం వాలంటీర్లు పెట్టడం జరిగింది. వారికి 5,000 రూపాయల చొప్పున ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఏం హామీలు ఇచ్చారు? మీరు వెళ్ళి యూట్యూబ్లో చూడండి, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఈ రెండు పార్టీలు ఓదరగొట్టేశారు ఆ రోజుల్లో. మేము 10,000 రూపాయలు ఇస్తాం, మీ అందరినీ కంటిన్యూ చేస్తామని. ఈరోజు 10,000 సంగతి దేవుడెరుగు, అసలు వాలంటీర్ వ్యవస్థనే తీసేయటం జరిగింది. ఈరోజు మరి రైతుల సంగతి చూడండి, రైతు భరోసా ఇవ్వకపోవటమే కాదు, ధాన్యం ఏదైతే కొనుగోలు సరిగా జరగలేదు, ఒత్తిడి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒత్తిడి మీదకి మరి కొంత వాళ్ళు తీసుకుంటాం జరిగింది. అదేవిధంగా రైతుల ఆందోళన ఎక్కడికక్కడ స్వచ్ఛంగా రైతుల ఆందోళనతో మొత్తానికి అందచేయలేదు. మరి ఇవన్నీ వెంటనే రైతులందరికీ కూడా ఏదైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ వెంటనే అందజేయాలి. అదేవిధంగా మరి రేషన్ వెహికల్స్ ఇంటింటికి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మీరు ఏదైతే చూస్తూ ఉంటారో అన్నీ ఏది స్విగ్గీ అని, బ్లింకిట్ అని, ఇదని అదని ప్రైవేట్ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా మనకి ఏం కావాలంటే ఆ వస్తువులన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చి, అమెజాన్ అవనియండి, ఏదవనియండి, అన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చి ఇంటికి చేర్చే పద్ధతిలో ఈరోజు ప్రపంచం అంతా మారుతుంటే, అదే ప్రకారంగా జగన్ గారు చక్కగా రేషన్, మరి మహిళలు ఎండలో పడి వానలో పడి రేషన్ షాపుకి వెళ్ళి అవన్నీ మోసుకొచ్చే అవసరం లేకుండా ఇంటి వద్దకే, వారి గుమ్మం వద్దకే హోమ్ డెలివరీ సిస్టమ్ పెట్టి వారికి అందజేస్తుంటే ప్రజలందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు.
ఎంతో చక్కగా చేస్తా ఉన్నారు జగన్ గారి ప్రభుత్వంలో. ఎవరికన్నా పొరపాటున ఎక్కడన్నా రాకపోతే వెంటనే వాలంటీర్కి చెప్పడం, వాలంటీర్ సచివాలయ వ్యవస్థలో చెప్పడం, వారికి ఆ మన్నాడే మళ్ళీ కూడా రేషన్ అందజేయటం, ఇలాంటి చక్కటి వ్యవస్థ ప్రజల సేవ కోసం ఏదైతే పెట్టారో దానంతా కూడా ఈరోజు మరి పూర్తిగా దాన్ని విరుద్ధంగా ఈరోజు మళ్ళీ రేషన్ షాపులు, రేషన్ షాపుకి వెళ్ళమని ఏదైతే రేషన్ వెహికల్స్ ఉన్నాయో, ఆటోలు ఉన్నాయో అవన్నీ తీసేసి మళ్ళీ చూడండి ఇప్పుడు ఎంత మరి వేడిగా ఉందో ఈ ఎండాకాలంలో కూడా అందరినీ మళ్ళీ లైన్లో నుంచోబెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ప్రజలు వీరికి అవసరం లేదా? ఎలక్షన్ వరకు నేనా, ఓటేసే వరకు నేనా, ఓటేశాక ప్రజలతో ఇంక మనం ప్రజల గురించి పట్టించుకునే అవసరం లేదా అని మేము నిలదీస్తా ఉన్నాం ఈరోజు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. తక్షణం ఏవైతే పథకాలు ఉన్నాయో, ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చారో అవన్నీ కూడా గత సంవత్సరం పాటు ఏవైతే రావాలో అవన్నీ కలుపుకుని, ఇప్పుడు ఇవ్వాల్సినవి కలుపుకుని ఆ బకాయిలన్నీ కూడా ప్రజలకి చెల్లించాలని, పిల్లల్ని, విద్యార్థుల్ని, మహిళలకి, రైతులకి, చిన్న వ్యాపారస్తులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా వారికి అందాల్సిన డబ్బు వెంటనే చెల్లించాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం చేయటం జరిగింది. మరి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు.